హాయ్ అండి, ఈరోజు మేక కాళ్ళ సూప్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అలాగే కర్రీ కూడా చూడండి. ముందుగా ఒక నాలుగు కాళ్ళు అయితే తీసుకొచ్చినాం మేము. దీన్ని కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు సార్లు నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీన్ని కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కారం, పసుపు, ఉప్పు వేసుకోవాలి. అలాగే కావాల్సినన్ని వాటర్, దీంట్లో కొద్దిగా మటన్ మసాలా. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని ఒక పది విజిల్ వచ్చే వరకు మూత పెట్టుకోవాలి. విజిల్ అయితే అయిపోయినాయండి, మూత తీసేసిన. చూడండి, మన పాయ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా కలర్ తోటి వచ్చిందో. మూత తీయంగానే బాగా స్మెల్ వస్తుంది సూపర్గా. దీన్ని ఇట్లనే ఒక గ్లాస్లోకి తీసుకుందాం. చూడండి, మన సూప్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా మిరియాల పౌడర్ వేసుకోవాలి. బాగా కలుపుకొని చూడండి, మన సూప్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇట్లనే తాగొచ్చు. ఇది ఇట్లా తాగడం వల్ల కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, జ్వరము, దగ్గు, జలుబు ఏదున్నా పోతుందండి. అప్పుడప్పుడు తాగితే మనుషులు కూడా గట్టిగా ఉంటారంట. హెల్త్కి అయితే చాలా మంచిదంట. అప్పుడప్పుడు మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మన సూప్ అయితే రెడీ అయిపోయింది. కర్రీ కోసం మసాలా రెడీ చేసుకుందాం. గ్యాస్ పైన ఒక బాండి పెట్టుకొని ధనియాలు, ఎండు కొబ్బరి, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క వీటిని అన్నిటిని వేసుకొని బాగా వేయించుకోవాలి. చూడండి, ఇవన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన బగోని పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి కూర కోసం.
దీంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు ఇవి కొంచెం గోలిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. ఇంకోసేపు మగ్గనిద్దాం. కొత్తిమీర, పుదీనా బాగా కడుక్కొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఈ ఉడికిన కాళ్ళ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం ఉడికించుకున్నాం కాబట్టి తొందరగా అయిపోతుంది మన కర్రీ. ఇప్పుడు దీంట్లోకి పసుపు, కారం మీకు కావాల్సినంత, ఉప్పు సరిపడా, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి బిర్యానాకు. ఇప్పుడు చూడండి, ఇది నూనెలో బాగా ఫ్రై అయిపోయింది. చూడండి ఎంత బాగా అయిపోయిందో. ఇట్లా కొద్దిసేపు నూనెలో ఫ్రై చేస్తే కూర బాగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మిగిలిపోయిన సూప్ వేసుకోవాలి దీంట్లో. మీకు కావాలంటే ఇంకొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలా వేసుకోవాలి. చూడండి, మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం వేస్తే కౌసు వాసన పోతుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు రసం వేసుకొని ఇంకొంచెం సేపు ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. అండి, ఎంతో రుచిగా ఉండే కాళ్ళ కూర రెడీ అయిపోయింది. దీంట్లోకి ఒక హాఫ్ నిమ్మకాయ రసం పిండుకోవాలి.
అలాగే చివరిలో మిరియాల పౌడర్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఇంకా దించేసుకోవడమే. చూడండి కర్రీ ఎంత బాగా రెడీ అయిపోయిందో. ముక్క కూడా బాగా ఉడికిపోయింది చూడండి. ఎంతో టేస్టీగా ఉండే కాళ్ళ కూర రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.